మిత్రులారా నమస్తే. సోంపాక మ్యూజింగ్స్ సమర్పించు సాహితీ సంపెంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి నవలా సంపంగి అయిన I love ఇండియాలోని చివరి భాగం విందాం. రచయిత డాక్టర్ దిలావర్ గారు, చదివి వినిపిస్తున్నది Shrimati Sompaka Seetha. Peter, farewell party ఇస్తా అన్నావు, నన్ను ఏమాత్రం ఖర్చు పెట్టనీయనన్నావు, మాట నిలుపుకోలేకపోయావు. అయినా నీకు మాట తప్పటం నల్లేరు మీద నడకే కదా. డబ్బుల్లేవా పీటర్? పర్సు ఖాళీనా? అందుకే నా నుండి దూరం అవుతున్నావా? అప్పుడప్పుడు దూరం అవుతున్నట్లు నటిస్తూ నన్ను ఏడిపించేవాడివి కదా. ఇప్పుడు కూడా అలాగే అనుకున్నాను, కానీ ఇలా చావు దెబ్బ తీస్తావనుకోలేదు. నేను అందుకోలేనంత దూరమై ఇలా నన్ను జీవితాంతం ఏడిపిస్తావనుకోలేదు. నన్ను ఎంతగా అల్లరి పెట్టినా, ఎంతగా ఇబ్బంది పెట్టినా, ఎంతగా ఇరుకున పెట్టినా I love you Peter, I love you. పీటర్ను సమీపించి మృదువుగా నుదుటిపై ముద్దు పెట్టుకున్నది. ఐసు ముక్కను ముద్దు పెట్టుకున్నట్లు చల్లగా తాకింది నుదురు. అనుమానంగా ముక్కు దగ్గర వేలుపెట్టి చూసింది. శ్వాస ఆడుతున్న జాడలేవి కానరాలేదు. వణుకుతున్న చేతులతో మెల్లగా పీటర్ కళ్ళను నిమిరింది Lasya. When I die I want your hands on my eyes. Peter వినిపించిన నెరూడా కవిత గుర్తు వచ్చింది లాస్యకు. అప్పటికే లాస్య చెంపల మీద కన్నీళ్లు ధారాపాతంగా కారిపోతున్నాయి. ఫేర్వెల్ చెబుతానని మాటిచ్చావు, కానీ నేనే నీకు ఇలా ఫేర్వెల్ చెప్పాల్సి వస్తుందని కల్లో కూడా అనుకోలేదు పీటర్. లోపల నుంచి పొర్లి పొర్లి వస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది లాస్య. పీటర్ ఇలా అన్యాయంగా దిక్కులేని దాన్ని చేసిపోతాడనుకోలేదు లాస్య అని లిజీ లాస్యను కావలించుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. ఇద్దరికీ ధైర్యం చెప్పేవాళ్ళు లేరు, ఓదార్చేవాళ్ళు అసలే లేరు, సానుభూతి చూపించేవాళ్ళు లేరు. గుండెలోని చివరి దుఃఖపు బొట్టు కూడా ఇంకిపోయే వరకు, సొమ్మసిల్లి పడిపోయే వరకు అలా ఏడుస్తూనే ఉండిపోయారు ఇద్దరు. అప్పటికే చాలా పొద్దుపోయింది. లిజీ, ఇవి ఉంచు, రేపు ఉదయం ఫ్లైట్కే మేము వెళ్ళిపోతున్నాం. నేను ఇండియా వెళ్ళకపోతే అక్కడ మా అమ్మా నాన్న ఉన్నపళంగా ప్రాణాలు వదిలేస్తారు. అయినా ఇక నేను ఎవరి కోసం ఇక్కడ ఉండిపోవాలి? ఇక్కడి ప్రతి అణువు పీటర్ జ్ఞాపకాలతో నిండి ఉంటుంది. గుండెను రంపంలా కోసే జ్ఞాపకాలతో జీవోత్సవంలో ఎన్నాళ్ళు ఉండగలను? కొంత మొత్తం డబ్బును లిజీ చేతిలో పెట్టి వెనుదిరిగి చూడటానికి కూడా ధైర్యం చాలక వడివడిగా కారులో కూర్చుని స్టార్ట్ చేసింది లాస్య. ఇండియాకు బయలుదేరే సమయం రానే వచ్చింది. శాన్ ఫ్రాన్సిస్కో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు చేరుకున్నారందరూ.
కారులోంచి సూట్ కేసులు చేరవేసే పనిలో నిమగ్నమయ్యారు అనిల్, గీత, లాస్య. సూట్ కేసుల్ని ట్రాలీ మీద పెడుతూ అన్నీ వచ్చాయా లేదా అని మరొకసారి చెకప్ చేస్తున్నాడు అనిల్. కిరణ్ మైథిలి కోసం ఆత్రంగా ఎదురు చూస్తున్నాడు. మైథిలి ఇంకా రాలేదు. ఫ్లైట్కేమో టైం అవుతోంది. కిరణ్కు టెన్షన్ పెరిగిపోతున్నది. మాటి మాటికి విసుక్కుంటున్నాడు. ఇంకా మీరు హ్యాండ్ లగేజ్ తీసుకుని లోనికెళ్ళండి అన్నయ్య. స్కానింగు, చెకింగు, ఇమ్మిగ్రేషన్ ఆ తతంగమంతా త్వరగా పూర్తి చేసేసుకోండి. గీత తొందర పెడుతున్నట్టున్నది. కిరణ్కు ఏమీ తోచడం లేదు. మాటి మాటికి ఎంట్రన్స్ వైపు చూస్తూ భారంగా నిట్టూర్పులు విడుస్తున్నాడు. నిమిష నిమిషానికి గడియారం వైపు చూసుకుంటున్నాడు. హాయ్ కిరణ్, నేను రావటం కొంచెం లేట్ అయింది. వగర్చుకుంటూ పరిగెత్తుకుని వస్తున్నది మైథిలి. అమ్మయ్యా, ఎట్లాగైతేనే వచ్చింది. అమ్మయ్యా, మైథిలి వచ్చింది అని మళ్ళీ రెండోసారి అనుకుని ఊపిరి పీల్చుకున్నాడు కిరణ్. మనసులోని భారమంతా ఎవరో ఎవరో చెయ్యి పెట్టి తీసివేసినట్టుగా మనసు తేలికయింది. తేలికపడ్డాడు కిరణ్. మైథిలి, నేను వెళుతున్నానే గాని నా మనసంతా ఇక్కడే తచ్చాడుతోంది. జీవితంలో ఇంత విలువైనవి ఉంటాయని, భరించలేని బాధే అయినా వాటిని కోల్పోవలసి వస్తుందని ఇప్పుడిప్పుడే తెలుస్తున్నది కిరణ్ గంభీరంగా అన్నాడు. మనం కొన్నిటిని అవి ఎంత విలువైనవైనా సరే వదులుకుంటేనే మరి కొన్నింటిని పొందగలుగుతాం. జీవితం అంటేనే కొన్నిటిని త్యాగం చేయటం, కొన్నిటిని పెనవేసుకుపోవటం కదా అన్నది మైథిలి ఏటో దూరంగా చూపులు నిలిపి. నిజమే, కొన్నిటిని కోల్పోతున్నామని వగచే కంటే కొన్నిటిని పొందగలుగుతున్నందుకు సంతోషించటం మంచిది. విధి విధానాలను ఎవరూ తప్పించుకోలేరు కదా నిర్లిప్తంగా అన్నాడు కిరణ్. అవునేమో, అన్ని విధాలా వంచితులను చేసి వారి జీవితాలతో ఆట ఆడుకోవటం విధికి సరదానేమో. కిరణ్, జీవితం నన్ను తరిమి తరిమి కొట్టింది. క్షణం క్షణం వంచింది, అడుగడుగునా గాయపరిచింది. జీవితం నా పాలిటి పద్మవ్యూహమైంది. నెత్తురోడే గాయాలతో ఆ పద్మవ్యూహంలో క్షతగాత్రురాల్లాగా మిగిలిపోయానే తప్ప ఆ పద్మవ్యూహాన్ని ఛేదించే ప్రయత్నమేదీ చేయలేకపోయాను. నాకు ప్రాప్తించిన జీవితాన్ని తృణీకరించనూ లేదు. కళ్ళలో ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకోవటానికి విఫల ప్రయత్నం చేస్తున్నది మైథిలి. మైథిలి మాటలు కిరణ్లో ఏదో అలజడి రేపుతున్నది. తను ఎప్పుడూ చూసే మైథిలేనా ఈమె అనే సందేహం కలుగుతోంది. మైథిలి ఎందుకో ఇవాళ కొత్తగా కనిపిస్తున్నది అనుకున్నాడు కిరణ్. తరగలెత్తే జీవన లాలస, రెక్కలొచ్చి ఆకాశంలోకి ఎగిరే కోరికల గుర్రాలు, కళ్ళ నిండా తొణికిసలాడే బంగారు కలలు, భవిష్యత్తు సౌధం చుట్టూ అందంగా పెంచుకున్న ఆశల పూల తోటలు, జీవితాకాశంలో విరబూయించుకోవాలనుకున్న ఎన్నెన్ని హరివిల్లులు, వెన్నెలలు విరజిమ్మే నెలరాజును అందుకోవాలనుకున్న ఎన్నెన్ని బాల్య చాపల్యాలు.
కానీ రేయింబవళ్ళు నన్ను వెంటాడిన దురదృష్టపు హోమంలో అవన్నీ ఆహుతి అయిపోతాయని నేను ఊహించలేకపోయాను. ఆ శిథిల జీవిత విధ్వంస శకలాల మీద తిరిగి ఎలాంటి ఆశాసౌధాలను నిర్మించుకోలేకపోయాను. సుఖశాంతులతో పాటు విజయం కూడా నన్ను స్పృశించడానికి జంకేది. అపజయం మాత్రం అమితమైన వాత్సల్యంతో నన్ను అక్కున చేర్చుకునేది. కిరణ్, నీ రాకతో నా కలల కన్నీటి చారికలను ఆత్మవిశ్వాసంతో తుడుచుకోగలిగాను. మోడువారిన నా జీవితాన్ని తిరిగి చిగు చిగురింపజేసుకోగలిగాను. నా శిథిల జీవిత శకలాలపైనే తిరిగి ఆశల సౌధాన్ని నిర్మించుకోవాలనే గొప్ప సంకల్పం నాలో ఎనలేని ఆత్మబలాన్ని కలిగించింది. వసివాడి వత్తలైన నా జీవన లాలస తిరిగి వేయి వసంతాలను విరబూయించుకుంది. కానీ దురదృష్టం నా మీద ఎప్పుడు నిఘా వేసే ఉంటుంది. నా ఆశలను, కలలను, మోహాలను, వాంఛలను, నా జీవితంలోని వసంతాలను నీ రూపంలో దోచుకుపోతోంది. కిరణ్, ఇక్కడ నీ కోసం అల్లాడిపోయే ఒక హృదయం ఉన్నదని, తపించిపోయే ఒక మనసున్నదని, బంగారు కలల కోసం అలమటించిపోయే కళ్ళున్నాయని, ఎన్ని యుగాలైనా సరే నీ కోసం వేచి ఉండే ఒక యమునా తీరం ఉన్నదని, ఆరాధనతో తన జీవితాన్ని హారతిచ్చే ఓ రాధ ఉందని మరిచిపోకు. ఇక నీ జ్ఞాపకాలే ఈ జీవచ్ఛవానికి మిగిలి ఉన్న జీవనాధారాలు. ఉద్విగ్నమైన మనసుతో తుఫానులో మల్లెతీగలా అల్లల్లాడిపోతున్నది మైథిలి. కట్టలు తెంచుకున్న దుఃఖం కన్నీటి వరదలై ఉవ్వెత్తున ఎగసిపడుతోంది. కిరణ్ గుండెలో బాధ సుళ్ళు తిరుగుతున్నది. మైథిలి, ఆమె కన్నీళ్లు మనసును కలిచివేస్తున్నాయి. ఆమెలో గూడు కట్టుకున్న నైరాశ్యం కిరణ్ను కుదిపేస్తోంది. ఏ క్షణంలోనైనా సరే వర్షించటానికి సిద్ధంగా ఉన్న శ్రావణ మేఘాల్లా ఉన్నాయి. కిరణ్ కళ్ళు దుఃఖంతో గొంతు పూడుకుపోతోంది. మైథిలిని ఓదార్చగల శక్తి కానీ ధైర్యం కానీ తనలో ఇప్పుడు లేవు. నిస్సహాయత, నిస్పృహ, నిర్వేదం ముప్పేటగా కిరణ్పై దాడి చేస్తూ కిరణ్ను బలహీనపరుస్తున్నాయి. కనీసం మాట్లాడటానికి కూడా గొంతు పెగలటం లేదు. కిరణ్, నేను అటు నాన్నగారి ప్రేమకు నోచుకోలేకపోయాను, ఇటు అమ్మ ప్రేమలోనూ ఓలలాడలేకపోయాను. ఆప్యాయతతో కూడిన ఒక్క మంచి మాట కోసం ఎంతగా పరితపించాను. గుండె మంటలు చల్లార్చే ఒక చల్లని మాట కోసం ఎంతగా దహించిపోయాను. నువ్వు పరిచయం అయిన దగ్గర నుండి జీవితంలో నేను ఏం పోగొట్టుకున్నానో అది ఆ పోగొట్టుకున్నది దొరికినట్లు అనిపించేది. ఇప్పుడు ఆ ఆశ కూడా అడుగంటిపోయింది. నువ్వు నాకు అందనంత దూరం వెళ్ళిపోతున్నావు.
కిరణ్, నా నరనరాల్లో ఇండియా రక్తం ప్రవహిస్తున్నది. భారతీయుల్ని చూస్తే నా రక్త సంబంధీకుల్ని చూసినట్లు సంతోషం కట్టలు తెంచుకుంటుంది. ఆత్మీయ భావంతో నా తనువు మనసు పులకించిపోతాయి. నాలోని అణువణువు భారతీయతతో తొణికిసలాడతాయి. ఇండియా తలపుకొస్తే చాలు తీవ్రమైన భావోద్రేకంతో నిలువెల్లా అలలు అలలుగా ప్రకంపనలై ఎగసిపడతాయి. Kiran, I love India, I love India. వల్లమాలిన భావోద్వేగంతో కిరణ్ చెయ్యి తన చేతిలోకి తీసుకుని తనివితీరా ముద్దు పెట్టుకున్నది. కిరణ్ మనసు కూడా వశం తప్పుతోంది. ఉధృతమైన వివసత్వపు వెల్లువలో కొట్టుకుపోతున్నాడు. చిగురుటాకుల్లా వణుకుతున్న పెదాలతో మైథిలి నుదురును మృదువుగా ముద్దు పెట్టుకున్నాడు. కిరణ్, నాకో సాయం చేసి పెట్టాలి. ఎంత శ్రమకైనా ఓర్చి దయచేసి మా నాన్నగారి అడ్రస్ కనుక్కొని నాకు తెలియజేయాలి. దీనంగా కళ్ళతోనే అర్థించింది మైథిలి. అలాగే, బై అన్నాడు కిరణ్ గాద్గదికంగా. బై అన్నది మైథిలి. ఆమె చెక్కిళ్ళ మించి ధారగా కన్నీళ్లు కారిపోతున్నాయి. చీకటి వెలుగుల మధ్య, ఆశ నిరాశల మధ్య, జ్ఞాన అజ్ఞానాల మధ్య, గెలుపు ఓటముల మధ్య కనిపించి కనిపించకుండా సన్నగా ఉన్న దారమేదో పుటుక్కున తెగిపోయినట్లు అనిపించింది. కిరణ్ బ్యాగును భుజానికి తగిలించుకుని భారంగా అడుగులు వేస్తున్నాడు. రెమ్మలు, తొడిమలు, ఆకులు, పిందెలు, కాయలు అన్నీ రాలిపోయి తనలోని వసంతాలన్నీ కాలిపోయి మిగిలిన మోడులా ఉంది మైథిలి. అనంత దుఃఖంలో విలవిలలాడిపోతున్న నిలువెత్తు శోకమూర్తిలా కనిపిస్తోంది. జీవితంలో కోలుకోలేని విధంగా అశనిపాతానికి గురైన అభాగ్యురాల్లా కనిపిస్తోంది. రూపుదాల్చిన విషాదంలా ఉన్నది. మౌన సమాధిలో సజీవ సమాధి అవుతున్న విరాగినిలా కనిపిస్తోంది. అంత జనసమూహంలోనూ తను ఒంటరిదాన్నే అన్న భావన ఆమెను కుంగదీస్తోంది బాగా. బంధాలు, అనుబంధాలు, అనురాగాలు, ఆప్యాయతలు, మమతలు, మమకారాలు సమస్త భావోద్వేగాలను దూరం చేసుకుని ఉత్త శూన్యంలా మిగిలిపోయి కనిపిస్తున్నది. అంతులేని నిరాశా నిస్పృహలతో కోలుకోలేని డిప్రెషన్లో మునిగిపోయింది. నిర్జీవమైన శూన్యదృక్కులతో నిరామయంగా చూస్తున్నది మైథిలి. కిరణ్ నడుస్తున్నంతసేపు వెనక్కి తిరుక్కుంటూ తిరుక్కుంటూ చేతులు ఊపుతున్నాడు ఆమెను చూసి. మైథిలి కూడా కనిపించినంతసేపు చేతులు ఊపుతూనే ఉన్నది. మైథిలి, మీ నాన్నగారి అడ్రస్సు నాకు తెలుసు తనలో తాను అనుకున్నట్లు గొణిగాడు కిరణ్. అంత విచారంలోనూ ఆశ్చర్యంగా చివ్వున తల ఎత్తి కిరణ్ వైపు చూసింది లాస్య. ఆ పిల్ల తండ్రి కోసం అంతగా అల్లాడిపోతుంటే చెప్పకుండా ఇప్పుడు నింపాదిగా నాకు తెలుసని దీర్ఘాలు తీస్తున్నావేంటి అన్నయ్యా అన్నది లాస్య. కొన్ని కొన్ని విషయాలు అంతే, అన్నీ తెలిసినా పెదవి విప్పడానికి వీల్లేదు. వాళ్ళ నాన్నగారు బ్రతికే ఉన్నారన్న భ్రమలో ఉన్నది ఆ అమ్మాయి. ఆ భ్రమ అలాగే ఆమెలో సజీవంగా ఉండాలంటే నాకు తెలిసిన ఈ కఠోర సత్యం నాలోనే సమాధి కావాలి అన్నాడు కిరణ్. అంటే?
సందేహంగా అన్నది లాస్య. సుబ్రహ్మణ్య శర్మ గారు పరమపదించి చాలా రోజులైంది వినిపించి వినిపించనట్లు గుసగుసగా అన్నాడు కిరణ్. ఆ మాట వినగానే విచారవదనంతో తనలోకి ముడుచుకుపోయింది లాస్య. అనంత జలరాశులను అధిగమిస్తూ, ఖండాంతరాలను దాటిపోతూ, దిగంతాలను పరిక్రమిస్తూ, జాతి వివక్షలకు అతీతంగా, వర్ణ వివక్షలకు అతీతంగా, మనిషికి మనిషికి మధ్య అగాధాలు సృష్టించే దూరదూరాల ఎల్లలను చెరిపివేస్తూ, ప్రాంతీయ వైషమ్యాలకు అతీతంగా, భాషా సంస్కృతుల దురభిమానాలకు అతీతంగా ఎవరి గమ్యానికి వారిని చేరుస్తూ చివరకు హైదరాబాదులోని శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది విమానం. విమానం దిగి మాతృదేశం నేల మీద కాలు మోపారు కిరణ్ లాస్య. ఒక అపూర్వ శక్తి ఏదో తనను ఆవహించినట్లు, తన నరనరాల్లో ఏదో విద్యుత్తు ప్రవహిస్తున్నట్లు, అనిర్వచనీయమైన ఏదో సమ్మోహన శక్తి తనను వివసుణ్ణి చేస్తున్నట్లు, గుంపులు గుంపులుగా ముసురుకుని తనను ఉక్కిరిబిక్కిరి చేస్తున్న ఏవో భావోద్వేగాలు, ఏదో మైమరపు, ఏదో పారవస్యం, ఎంతో తన్మయత్వం, తనువంతా పులకింత, సంభ్రమం, జలదరింపు, పట్టలేని ఆనందంతో ఉప్పొంగిపోతున్న హృదయం, కళ్ళల్లో ఉబుకుతున్న ఆనంద బాష్పాలు. మహాజాతరలో తప్పిపోయిన బిడ్డడు సుదీర్ఘకాలం తర్వాత కన్నతల్లి ఒడికి చేరుకున్నట్లు అనిపిస్తున్నది కిరణ్కు. మనసు ఆర్ద్రమైంది, గుండె చెమ్మగిల్లింది. కిరణ్ నోటి నుండి అప్రయత్నంగా జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్న శ్లోకం వెలువడింది. మిత్రులారా నమస్తే. ఇంతకాలం I love India నవలతోటి నాతో ప్రయాణించిన మీ అందరికీ కూడా మనఃపూర్వక ధన్యవాదాలు. ఈ విధంగానే నేను చదివే మరిన్ని కథలకు, నవల్స్కు శ్రోతలుగా మీరు వింటూ మీ అభిమానాన్ని పంచుతూ నా ఈ ప్రయాణానికి చక్కని ప్రోత్సాహాన్ని ఇస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు. మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు.